కింది వ్యాఖ్యలో నేను భారతదేశంలోని హిమాలయాల గర్భంలో ఉన్న కేదార్నాథ్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఆలయాన్ని మరియు పరిధిని వెబ్ సిరీస్ స్టైల్ గా రీక్యాప్, లెజెండ్, చరిత్ర, ప్రస్తుత పరిస్థితులు ఇలా అధ్యాయాలుగా భాగాలుగా చెప్పబోతున్నాను. మీరు మెగా సిరీస్ వలె పాఠ్యంగా ఆస్వాదించవచ్చు. డాష్ డాష్ డాష్. అధ్యాయ 1 పరిచయం. కేదారనాథ్ అనేది హిమాలయాల గర్భంలో ఉత్తరాఖండ్లోని గఢ్వాల్ ప్రాంతంలో సుమారు 3583 మీటర్స్ వెచ్చుల్లో ఉన్న ఆలయ ప్రాంతం. ఇది ప్రధానంగా హిందూ దేవుడు శివాకి అంకితం అయినది. అందులోని ప్రత్యేక లింగం జ్యోతిర్లింగ ఒకటి. ఈ ప్రాంతం పర్యాటకులు, యాత్రికులు, ఆధ్యాత్మికతను అన్వేషించేవారికి ముఖ్య కేంద్రంగా ఉంది. డాష్ డాష్ డాష్. అధ్యాయ 2 పురాణ కథలు, పాండవుల యాత్ర. ఒక ప్రసిద్ధ పురాణ కథ ప్రకారం మహాభారత యుద్ధం తరువాత పాండవులు యుధిష్ఠిర, భీమ, అర్జున, నకుల, సహదేవ తమ చేసిన పాపాల అన్నివిధి హత్యలు కోసం శివుని ఆశీస్సు కోరుతూ వస్తారు. శివుడు తమను దూరంచేయాలనుకుని గొర్రెగా రూపాన్ని తీసుకుని గుప్తకాశీ అనే చోటులో దాగిపోయుతాడు. భీముడు ఆ గొర్రెని గుర్తించి తోకను పట్టగా శివుడు భూలోతుల్లోకి వినే ముందు భాగం హంప్ కేవలం కేదారనాథ్లో బయటికి ప్రొట్రూడ్ అవుతుందని తెలుస్తుంది. ఈ హంప్ను కేదారనాథ్ ఆలయంలో ప్రార్థించేందుకు పాండవులు ఆలయం నిర్మించినట్లు చెప్పబడుతుంది. ఇంతకుమించి శివుడి శరీరంలోని భావిక భాగాల కలయికను గుడారంగా తీసుకుని గర్వాల్ ప్రాంతంలో 5 ప్రధాన ఆలయాలు ఏర్పడ్డాయని పాంచ్ కేదార్ అంటారు. డాష్ డాష్ డాష్. అధ్యాయ 3 నిర్మాణం మరియు ప్రాచీన చరిత్ర. ఆలయం ఎప్పటి నుంచో ఉన్నదనే స్పష్టత లేదు. కొన్ని గ్రంథాలు ప్రాథమికంగా 7వ, 8వ శతాబ్దాలకు సంబంధించినది. అలాంటి ప్రాచీన స్థలము అయినా ఈ గూఢమైన హిమాలయ ప్రాంతంలో ఆలయం నిర్మాణం, సంరక్షణ, పునరుద్ధరణలు పలుమార్లు జరిగాయి. ఉదాహరణకి 8వ శతాబ్దుని ఉపాధ్యాయుడు ఆది శంకరాచార్య ఈ ప్రాంతాన్ని పునఃప్రారంభించినట్టు స్థానికులు విశ్వసిస్తారు. నిర్మాణ శైలి గోధుమపిత్త శిలల బ్లాక్స్ అరకట్టు మోటార్ లేకుండా అనుసంధానించి నిర్మించబడినట్లు, ఇనుము అంచుశాంపిలు ఉపయోగించి ఉత్తరదిశ, దక్షిణ దిశగా ఉన్నదిగా చీటీలు చెప్పారు. డాష్ డాష్ డాష్. అధ్యాయ 4 ఆధ్యాత్మిక, ధార్మిక ప్రాముఖ్యత. ఈ ఆలయం 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇది చిన్న చారధామ్, చోట చార్ధామ్ యాత్రలో ఒక ముఖ్య ప్రాంతం. ఒక యాత్రకుడు ఈ స్థలాలను సందర్శించడము ద్వారా మోక్షం, విముక్తి సాధించగలడని భావించబడుతుంది. శివునికి ప్రత్యేక భావన ఉండి కేదారనాథ్ అనే పేరు మట్టి మిశ్రమ భూమి, కేడార సమానము బూల్ మట్టి, నాథ సమానము అధిపతి అన్న భావాన్ని సూచించవచ్చు. ఆలయ పర్వాలు, ఆర్జీలు, శీతాకాలం ప్రత్యేక విధులు వంటి ధార్మిక ఆచారాలు ఉన్నాయి. ఉదాహరణకి శీతాకాలంలో ఆలయం మూసి శివమూర్తి ఉకీమత్కు తరలించబడుతుంది. డాష్ డాష్ డాష్. అధ్యాయ 5 ప్రకృతి, చారిత్రిక సవాళ్లు, 2013 పరిపువ దృశ్యాలు.
ఈ ప్రాంతం సాధారణంగా సముదాయ స్థాయికి కూడా చాలా ఎత్తున్నది. మంచు, గ్లేషియర్లు, ఆకస్మిక వర్షాలు స్నేహితులు కావు. 2013 జూన్లో భారీ వర్షాలు ప్లస్ గ్లేషియర్ బ్రీచ్ కలుగుదలతో పెద్దపరేలాష్ ఫ్లడ్ జరిగాయి. చోరాబారీ లేక్ నుంచి నీరు విడుదలై మందాకిని రివర్ తీరాన్ని తలదూర్చింది. ఈ ప్రళయం సమయంలో కోట మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ఆశ్చర్యకరంగా ఆలయం ఏవిధంగా అయినా నిలిచి ఉంది. మరికొందరు ఈ మాట అంటున్నారు, ఒక పెద్ద బౌల్డర్ భీమశిల ఆలయం వెనుకకి జారిపోకుండానే నిలబెట్టింది. అలాంటి ప్రకృతి కాపకంగా. అయినా పర్యావరణ నిపుణులు ఈ ప్రాంతాన్ని ఇంకా సురక్షితంగా లేదని, మరిన్ని ప్రమాదాలపై హెచ్చరికలు చేస్తున్నారు. డాష్ డాష్ డాష్. అధ్యాయ 6. ఆధునిక యాత్రికులు, పర్యాటకత, సూచనలు. ప్రతి సంవత్సరం లక్షలాది యాత్రికులు ఈ స్థలాన్ని సందర్శిస్తున్నారు. ఇది పూజార్థంగా మాత్రమే కాదు, ప్రకృత్యాదరణగా కూడా మారింది. మీరు సందర్శించాలని భావిస్తుంటే ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. ఆలయం సాధారణంగా ఏప్రిల్ నాటి అక్షయ తృతీయ రోజున తెరవబడుతుంది. శీతాకాలం ప్రారంభంలో మూసివేయబడుతుంది. ట్రెక్ను, మార్గాలను ముందుగా పరిశీలించాలి. ఉదాహరణకి గౌరీకుండ్ నుండి ట్రెక్కింగ్. హిమాలయ పరిసరాల్లో టూరిజంను ఎలా సాధారణంగా నిర్వహిస్తారో తెలుసుకోవడం మంచిది. ప్రకృతి, భూకంపాలు, వదిలిపెట్టిన నిర్మాణాలు వంటవాటిని గమనించాలి. Dash dash dash.